Hello everyone, welcome to my channel Mounika Rajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా బాగున్నారు అని అనేసి అని అనుకుంటున్నాను. అండ్ మీకు నా వీడియోస్ అన్నీ నచ్చుతున్నాయి అని అనేసి అని అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అండ్ నా ఛానల్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అంటే ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని కింద కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో వచ్చేసేసి meesho haul అనమాట. ఎప్పటి నుంచో నా వార్డ్రోబ్ అంతా ఎంత నీట్గా సర్దినా కూడా మళ్ళీ తీసి బట్టలు పెట్టడం వల్ల అస్సలు నీట్గా ఉండట్లేదు. నేను ఈ వీడియో ఎండింగ్లో కానీ నెక్స్ట్ వీడియోలో కానీ చూపిస్తా, ఎంత ప్రాపర్గా సర్దినా పడిపోతూ ఉన్నాయన్నమాట బట్టలన్నీ. అందుకని వార్డ్రోబ్ ఆర్గనైజ్ చేసుకోవడం కోసం అన్ని వార్డ్రోబ్ ఆర్గనైజింగ్కి సంబంధించిన సామాన్లే కొన్నాను అనమాట. అండ్ చూడాలి ఎలా వచ్చాయో ఏంటి అని చెప్పేసి. అండ్ నేను ఫస్ట్ టైం తీసుకుంటున్నాను ఒక వార్డ్రోబ్ ఆర్గనైజ్ చేయడానికి కొన్ని ఆర్గనైజర్స్, కొన్ని బ్యాగ్స్ ఉన్నాయి, కొన్ని ఇట్లా ట్రేస్ లాంటివి అలా ఉన్నాయన్నమాట. సో ఎలా ఉంటాయి, ఫిట్ అవుతాయా లేదా, అసలు నా వార్డ్రోబ్లో నాకు సూట్ అవుతాయా లేదా కూడా తెలీదు. ఒకసారి చూసి ఆర్గనైజ్ చేసి ట్రై చేయాలి. నేను ఈ అన్బాక్సింగ్ వీడియో అంతా అయిపోయిన తర్వాత అది కూడా పర్ఫెక్ట్గా వస్తే ఎలా వచ్చింది ఏంటి అని చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా అన్బాక్స్ చేసేద్దాం. ఎస్, మన ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చి స్టార్ 2 బ్లూ అని రాసుంది దీని మీద. నాకు తెలిసి నాదే కాదు, అంటే ఓన్లీ నా డ్రెస్సెసే కాదు, రాజేష్వి కూడా నేను ఎంత సర్దినా కూడా పీకి పెట్టి పీకి పెట్టడం వల్ల నీట్గా ఉండట్లేదు తనవి కూడా. అండ్ సో తనవి కూడా ఆర్గనైజ్ చేయడానికి కొన్ని తీసుకున్నాను. ఇది తనకి సంబంధించిందే అనమాట. అంటే మోస్ట్లీ తన వార్డ్రోబ్లో ఫిట్ చేద్దాము అన్నట్టు తీసుకున్నాను. అండ్ కొంచెం కాస్ట్ రీజనబుల్గా ఉండేవి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మనకి ప్రాపర్గా ఆర్గనైజ్ చేయడం వచ్చినా రాకపోయినా వేస్ట్ అవుతాయి కదా. ఫస్ట్ ఒకసారి చూస్ చేసుకొని తర్వాత ప్లాన్ చేసుకోవచ్చులే పర్ఫెక్ట్గా అని చెప్పేసి తీసుకున్నాను. సో ఇది అనమాట. ఓకే, సో ఇలా ఉంటుంది. మీరు ఆల్రెడీ meeshoలో చాలా వీడియోస్లో చూసే ఉంటాం, ఇలా ఉంటుంది బ్యాగు. సో ఓకే, ఇది బేస్ కదలకుండా ఉండడం కోసం ఇట్లా అట్టల్లాగా ఇచ్చారు. అండ్ దీని మొత్తంలో ఇలా షర్ట్స్ అన్ని ఆర్గనైజ్ చేస్తే ఇక్కడ మనకి ఫ్రంట్లో నుంచి కలర్స్ కనిపిస్తాయి, అంటే ఏ షర్ట్ ఉంది అని అనేసి కనిపిస్తాయి. కదలకుండా ఒక దగ్గర నీట్గా ఉంటాయి కాబట్టి మెస్ అయిపోదు అంటే వార్డ్రోబ్ అంతా. సో నీట్గా ఉంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. సో ఇలాంటివి రెండు వచ్చాయి. కాస్ట్ గుర్తులేదు, నేను చూసి తర్వాత అయినా డిస్ప్లే చేస్తాను, లేకపోతే పెట్టేస్తాను. ఓకే, ఇది దీనికొకటి దానికొకటి అనుకుంటా, ఓన్లీ 2 వచ్చాయి.
సో ఇది బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ వచ్చేసేమో ఇలా ఓపెన్ ఉంటుంది. 2 తీసుకున్నాను, సరిపోతాయి రాజేష్కి. షర్ట్స్ ఒక దాంట్లో, ప్యాంట్స్ ఒక దాంట్లో పెట్టడానికి. టీ షర్ట్స్ ఎలాగో ఇందులో పెడితే పర్ఫెక్ట్గా సెట్ అవ్వవు, వాటి ఫోల్డింగ్కి దీనికి సెట్ అవ్వదు అని చెప్పే తీసుకోలేదన్నమాట. So shirts and pants manage చేయడం కోసం ఉంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. క్వాలిటీ అదంతా బాగానే ఉంది, కానీ నాకు తెలిసి ఒకవేళ దీని లోపల మన ప్యాకింగ్ బాక్సెస్ వస్తాయి కదా ఇలాంటివి, అలాంటి అట్టాలు ఉంటే మాత్రం ఇవి వాష్ చేసుకోరాదు, జస్ట్ యూజ్ చేసుకోవడానికి. మెటీరియల్ అయితే not bad, బాగానే ఉంది, కొన్ని డేస్ వరకు యూజ్ చేయొచ్చు. నాకు అన్నీ కూడా 200 లోపే పడినాయి, లైక్ 150 170 ఆ రేంజ్లోనే పడాయి. చూస్తాను నేను మళ్ళీ ఒకసారి చూసి కాస్ట్ ఇస్తాను మీకు ఎలా ఉంది అని చెప్పేసి. ఫోల్డ్ చేయడం రావట్లేదు, సరే తర్వాత చూస్తా ఇది ఎలా ఫోల్డ్ చేయాలో. వాళ్ళైతే నీట్గా ఫోల్డ్ చేసి బ్యాగ్లో పెట్టారు, కానీ ఇది అవ్వట్లేదు. సో ఇవైతే రెండు మోస్ట్లీ ఇవి అబ్బాయిలకే పనికొస్తాయేమో, మన డ్రెస్సెస్ పెట్టడానికి సెట్ అవ్వదు అని అనుకుంటున్నాను. ఎస్, సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి యాక్చువల్గా ఫస్ట్ ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేద్దాం అనుకున్నా. కొన్ని ప్రొడక్ట్స్ ఫ్లిప్కార్ట్లో ఇక్కడ కంపేర్ చేస్తే నాకు ఇక్కడ కాస్ట్ తక్కువ ఉందేమో అని అనిపించింది. అనిపించడం కాదు, కాస్ట్ తక్కువే ఉండింది ఫ్లిప్కార్ట్కి ఇక్కడికి, అందుకే meeshoలో తీసుకున్నాను. ఫ్లిప్కార్ట్లో ఎందుకు చూసానంటే నా దగ్గర కూపెన్స్ ఉంటాయి, ఫ్లిప్కార్ట్ కూపెన్స్, క్రెడిట్ కార్డ్స్ అవి వాడుతూ ఉంటాం కాబట్టి కూపెన్స్ ఉంటాయి, అందుకనే ఫ్లిప్కార్ట్ చూసాను. ఓకే, ఇవి వచ్చేసి నా డ్రెస్సెస్ పెట్టుకోవడానికి అనమాట. సో ఇలా ఉంటుంది, పెద్దగా ఉంటుంది బ్యాగు. అండ్ ఫ్రంట్ ఇక్కడ ఇలా ట్రాన్స్పరెంట్ వచ్చింది కాబట్టి కనిపిస్తుంది. యాక్చువల్గా వీటికి మధ్యలో వాటికి వచ్చినట్టు బేస్ ఏం రాలేదనమాట. బేస్ వచ్చేవి కూడా ఉన్నాయి కానీ చాలా కాస్ట్ ఉన్నాయి అవి. అయితే నేనేమనుకున్నానంటే ఇలాంటి బోల్డ్ అన్ని ఆర్డర్ చేసిన డబ్బాలు ఉంటాయి కదా, వాటివి కట్ చేసి కింద పెట్టుకోవచ్చు అట్ట ముక్కలు, అప్పుడు స్ట్రైట్గా ఉంటుంది కదలకుండా. అలా ప్లాన్ చేద్దాము అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇవే ఎందుకు తీసుకున్నానంటే ఇవి కొంచెం కాస్ట్ తక్కువ ఉన్నాయి అండ్ నాకు మంచి రివ్యూస్లో అనిపించాయి. జస్ట్ బేస్ లేకపోతే ఏమవుతుందంటే పెట్టినా కూడా కరెక్ట్గా స్టాండర్డ్గా ఉండదు. సో దీని కింద మనం ఖచ్చితంగా ఏదో ఒక బేస్ సెట్ చేయాలి, అప్పుడే డ్రెస్సెస్ కదలకుండా ఉంటాయి. నా దగ్గర కొన్ని కార్డ్బోర్డ్స్ ఉన్నాయి ఆల్రెడీ ఆర్డర్ చేసినవి, అవి పెడదాము అని చెప్పేసి నేను బేస్ లేకపోయినా ప్రాబ్లం లేదు అని చెప్పి తీసుకున్నాను. ఇవి మొత్తం 1 2 3 4 5 6 వచ్చాయి, 6 పీసెస్ వచ్చాయి అన్నమాట. సరిపోతాయి నాకు మోస్ట్లీ, పెద్దగా ఏమి ఉండవు. అండ్ అన్నీ పెట్టలేను కదా, ఆర్గనైజ్డ్గా ఏ సెట్ ఆఫ్ డ్రెస్సెస్కి ఆ సెట్ ఆఫ్ డ్రెస్సెస్ పెడదాము అన్నట్టు ఇలా తీసుకున్నాను అనమాట. మొత్తం 6 వచ్చాయి ఇవి, 6 పీసెస్. ఇవి కూడా క్వాలిటీ బాగున్నాయి అండ్ ఇవైతే వాష్ కూడా చేసుకోవచ్చు, కొంచెం దుమ్ము అలా పట్టినా కూడా. సో నాకైతే నచ్చింది ఇది కూడా.
నెక్స్ట్ ఈ రెండు సేమ్ ప్యాకింగ్ ఉన్నాయి, నాకు తెలిసి సేమ్ సెల్లర్ అనుకుంటా పంపించింది. దీని మీద అడ్రస్ ఉంది. మొన్న ఒక షార్ట్లో ఇట్లనే అడ్రస్ కనిపించేలాగా పెడితే మీ అడ్రస్ కనిపించేసింది అని అనేసి అని అడుగుతున్నారు, అందుకని అదంతా క్లియర్గా చూపించలేదన్నమాట. కట్ చేసానా ఇంటి లోపల ప్రోడక్ట్ని? లేదు. ఇవి కూడా సేమ్ అలాంటి బ్యాగ్సే, కాకపోతే వీటికి దానికి డిఫరెన్స్ ఏంటంటే అందులోనేమో చాలా డ్రెస్సెస్ పెట్టుకోవచ్చు, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట దీన్ని. సో మీకు కనిపిస్తుంది కదా, ఇది బేస్, ఇది మొత్తం బేస్. ఇది ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా డ్రెస్సెస్ పెట్టుకోవచ్చు ఇంత పొడవు. కానీ ఇది అలా కాదు, ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ శారీస్ పెట్టుకోవడానికి తీసుకున్నాను. ఇవి ఓన్లీ డైలీ వేర్ డ్రెస్సెస్ కాకుండా శారీస్ ఉండే వార్డ్రోబ్ కూడా నీట్గా ఉండట్లేదు. అండ్ మోస్ట్లీ నేను శారీస్ షాపింగే చేయను, చేసిన కొన్నైనా కూడా పట్టు శారీస్ లాంటివే ఉంటాయి. ఎందుకంటే పెళ్ళికో ఫంక్షన్కో అయితేనే తీసుకుంటాను కదా, నార్మల్గా ఇంట్లో కట్టుకునే శారీస్ ఉండవు నాకు, ఇంట్లో కట్టుకోను కాబట్టి. సో అన్ని పట్టు శారీస్ ఉండడం వల్ల అవి డైరెక్ట్గా అలా పెడితే పాడైపోతున్నాయి. అందుకని చెప్పేసి ఇలా ఇందులో పెడితే బాగుంటుంది అని చెప్పి ఇలా తీసుకున్నాను. అండ్ ఇది బాగుంది, పైన ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, కింద క్లాత్ లాగా వచ్చిందనమాట వెనక బ్యాక్ సైడ్, పైన ఏమో ట్రాన్స్పరెంట్గా వచ్చింది. ఇవి మోస్ట్లీ ఎక్కువ డేస్ రాకపోవచ్చు, ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్ పడింది. చూడడానికైతే క్వాలిటీ కొంచెం ఓకే ఓకే అనిపిస్తుంది. అన్నీ సేమ్ సైజులో లేవనుకుంటా కదా, ఈ రెండు సేమ్ సైజా? అన్నీ సేమ్ సైజులో కూడా లేదు, దీనికి దీనికి చాలా సైజ్ డిఫరెన్స్ ఉంది. 1 2 4 5 6 7 8 9 12 పీసెస్ వచ్చాయి. కాస్ట్ నేను సైడ్కి డిస్ప్లే చేస్తాను. ఇవి వచ్చేసేసి 12 పీసెస్ వచ్చాయి. కానీ ఇందులో మోస్ట్లీ 1 or 2 saris పెట్టుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు ఒక్కటే శారీ పట్టిద్ది అనుకుంటున్నాను. మళ్ళీ రెండు పెడితే అంత నీట్గా ఉండదేమో, సర్దేటప్పుడు చూడాలి. బట్ ఒక్కటైతే చాలా మంచిగా ఉంటుంది. అండ్ మనకి పైకి ఇలా కనిపిస్తుంది కూడా ఇందులో ఏ శారీ ఉందని. శారీ బ్లౌజ్ అండ్ పెట్టుకోట అన్నీ పెట్టేస్తే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఇది కూడా నాకు బాగా నచ్చింది. కానీ ఈ సైడ్ స్టిచ్చింగ్ ఉంది చూడండి ఇక్కడ సైడ్, ఈ స్టిచ్చింగ్ అంత ప్రాపర్గా లేదనుకుంటా, కొన్నిటికి ఆల్రెడీ ఊడిపోయింది కూడా. నేనైతే ఇది రిటర్న్ కూడా చేయలేను, ఎందుకంటే ఆల్రెడీ రిటర్న్ టైం అయిపోయింది అన్బాక్స్ చేసేసరికి. అట్లీస్ట్ కొన్నైనా యూజ్ అవుతాయి కదా, అవి చూడాలి. లేకపోతే ఎక్సెస్గా ఉన్నాయి ఊడిపోతున్నాయేమో. చూద్దాం, Wardrobe Organise చేసేటప్పుడు ఇంకా క్లియర్గా చెప్తాను వీటి గురించి.
Last but not least, but అవన్నీ నార్మల్గా వార్డ్రోబ్ నీట్గా ఉండడం కోసం మాత్రమే పెట్టాను. ఇది మాత్రం కొంచెం ఇష్టపడి లేదు ఉండాలి నా దగ్గర అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇవి ఓన్లీ వార్డ్రోబ్ కోసమే కాదు, ఇప్పుడు ఇందులో ఉండేవి మనం నార్మల్గా ఎక్కడైనా ఆర్గనైజ్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎలా వచ్చిందో చూడాలి. ఈ నైఫ్ చాలా షార్ప్గా ఉంది, ఎక్కడ కట్ అయిపోతుందో అని భయం వేస్తుంది. ఇవి ఆ కవర్స్లో ఈ కవర్స్లో సెట్ చేయడానికి ఇలాంటి కబోర్డ్ ఇలాంటివి కరెక్ట్ అట్టాలు దొరుకుతాయా లేదా అని అనేసి అని అనుకున్నా ఆల్రెడీ ఉన్న వాటిలల్లో. కానీ నాకు తెలిసి ఇదే మంచిగా సెట్ అయ్యేలాగా ఉంది. ఈజీగా ఒక 2 ప్యాకెట్స్కి ఇది వేసేయచ్చు, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది కట్ చేసి నీట్గా కట్ చేసి వేస్తే. ఇవి ఆర్గనైజర్స్ అనమాట. ఇలాగా ఇవి స్పెషల్గా వార్డ్రోబ్ కోసం ఎందుకు తీసుకున్నానంటే ఇన్నర్స్ పెట్టడానికి తీసుకున్నాను. ఇన్నర్స్ ఎంత సపరేట్గా సర్దినా ఏం చేసినా కూడా పోతున్నాయి. చిన్న చిన్న పాకెట్స్ లాగా ఉన్నాయి కదా, వీటిలలో ఇన్నర్స్ సెట్ చేసుకోవచ్చు. సో నా వార్డ్రోబ్లో ఒక 2, రాజేష్ వార్డ్రోబ్లో ఒక 2 పెడితే తనకి నాకు సపరేట్గా ఉంటాయని స్పెషల్గా రాజేష్కి నేను ఎంత నీట్గా సర్దినా కూడా తన ఇన్నర్స్ తనకి దొరకవు అనమాట. రెడీ అయ్యేటప్పుడు అరుస్తూ ఉంటాడు ఎక్కడున్నా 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 అని చెప్పేసి. నేను మళ్ళీ పనిలో ఉన్నదాన్ని వచ్చి చూపించాలి. అదే ఇలాంటిది ఒక బాక్స్ డైరెక్ట్గా పెట్టేశాను అనుకో వార్డ్రోబ్లో, ఇంక నేను చెప్పే పని ఉండదు, ఇందులో వెతుక్కుంటాడు తను. నాకు కూడా ఈజీగా ఉంటుంది. నా ఇన్నర్స్ కూడా డ్రెస్సెస్లో టాప్స్ మధ్యలో అప్పుడప్పుడు కలిసిపోయి దొరకట్లేదు. అదే ఇలా సపరేట్గా పెట్టుకున్నాం అనుకో మంచిగా దొరుకుతుంది. ఇవి ఓన్లీ ఇన్నర్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికే కాదు, నార్మల్గా డ్రెస్సింగ్ టేబుల్లో క్లిప్స్ లేకపోతే రబ్బర్ బ్యాండ్స్ అలాంటివన్నీ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. డ్రెస్సింగ్ టేబుల్లోనే కాదు కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు, ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్ అలాంటివి ఉంటే వేసుకోవడానికి. సో దీన్ని వాడుకునే వారికి వాడుకున్నంత అన్నట్టు దీన్ని ఎవరికి నచ్చితే ఎవరికి ఎలా వాడుకోవాలి అనిపిస్తే అలా యూస్ చేసుకోవచ్చు. టీవీ షెల్ఫ్లో లేకపోతే ఇంకెక్కడైనా పెట్టి రిమోట్స్ చార్జర్స్ అవన్నీ వేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. దీంతో చాలా యూజెస్ ఉన్నాయి. అందుకే యాక్చువల్గా 2 సెట్స్ వచ్చేవి ఒక సెల్లర్ ఉన్నారు అండ్ 4 సెట్స్ ఇచ్చేవాళ్ళు ఒక సెల్లర్ ఉన్నారనమాట. నేను కావాలని 4 తీసుకున్నాను, మల్టిపుల్గా యూజ్ అవుతుంది అని చెప్పేసి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు వరకు అన్బాక్స్ చేసిన 4 ప్రొడక్ట్స్లో ఇదే బాగా నచ్చింది అనమాట. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. I'm so happy with this. ఇదైతే బాగా బాగా నచ్చింది అనమాట.
ఎస్, ఇది నా meesho haul and వార్డ్రోబ్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడం కోసం తీసుకున్న థింగ్స్ ఇవన్నీ. తొందరలోనే ఇవన్నీ ఎలా యూస్ చేసుకొని ఆర్గనైజ్ చేసుకున్నానో ఇంకో వీడియో చేస్తాను. అండ్ ఆ వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఈ థింగ్స్ అన్నీ నచ్చి ఉంటే, నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటే వీడియోని లైక్ చేయండి. Yeah, that's it. మీకు ఇంకా వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏదన్నా కావాలి అన్నా నాతో కమెంట్ బాక్స్లో అడగండి, నేను ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాను. Yeah, that's it. Hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounika Rajesh vlogs.